Tomato rasam ఇలా చేసారంటే కూరలన్నీ కూడా పక్కన పెట్టి అన్నం అంతా ఈ రసంతోనే లాగించేస్తారు. టేస్ట్ అయితే అంత బాగుంటుంది. దీని టేస్ట్ చూసి మళ్ళీ మీరే నాకు కామెంట్ చేస్తారు చాలా బాగుందని. మీరు రోజు చేసుకున్నా సరే అస్సలు బోర్ కొట్టదు ఈ రసం. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ అయితే నేను రసంకి కావాల్సిన పౌడర్ అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇది మనం ఎన్ని రోజులైనా నిల్వ చేసుకోవచ్చు. ఎప్పుడు రసం పెట్టుకున్నా ఈ పౌడర్ అనేది యూస్ చేసుకోవచ్చు. స్టవ్ వెలిగించి తవా వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు దాంట్లోని 2 స్పూన్ల ధనియాలు, 2 స్పూన్ల జీలకర్ర, 1 స్పూన్ మిరియాలు, 2 స్పూన్ల కందిపప్పు, 4 లేదా 5 ఎండుమిర్చి వేసుకొని కొద్దిగా రోస్ట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. మడి మాడిపోకుండా చూసుకోండి. లైట్ రోస్ట్ అయితే సరిపోతుంది. మనం ఎందుకు రోస్ట్ చేసుకుంటామంటే పొడి అన్నది వేగంగా అయిపోయినందుకు అలా రోస్ట్ చేసుకుంటాం. ఇలా రోస్ట్ అయిన దాంట్లోకి 3 లేదా 4 వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకోండి. 1 మినిట్ ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారే వరకు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి చిన్న సైజ్ టమాటా పండు అంత చింతపండును తీసుకొని నానబెట్టుకోండి. ఇప్పుడు నేను 3 టమాటాలని కట్ చేసుకుంటున్నాను. పెద్ద సైజ్ అనుకోండి 2 టమాటాలు సరిపోతాయి. ఇంకా చిన్న సైజ్ అయితే 4 నుంచి 5 టమాటాలు తీసుకోవాలి. సో మీడియం సైజ్ అయితే 3 టమాటాలు అయితే సరిపోద్ది. ఎక్కువ చింతపండు యూజ్ ఉండదండి దీంట్లోని, టమాటాయే ఎక్కువ యూజ్ అవుతుంది. ఇప్పుడు నేను ఆల్రెడీ చల్లారిపోయింది ఇవన్నీ కూడా. సో దీన్ని పొడి కింద ఆడించేసుకుంటున్నాను. ఈ పొడి ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. మీరు ఎప్పుడు రసం పెట్టుకోవాలన్నా సరే ఈ పొడి అయితే యూస్ చేసుకోవచ్చు. సో నేను ఒక డబ్బాలోకి అయితే పొడి ఆడించుకొని స్టోర్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి ఈ టమాటాలను కూడా పేస్ట్లా చేసేసుకుంటున్నాను. ఒక్కసారి గ్రైండ్ చేసుకుంటే సరిపోద్ది, మరీ ఎక్కువ పేస్ట్ కింద అయితే అవసరం లేదు. ఒక్కసారి అయితే గ్రైండ్ చేసుకుంటే ఈ టమాటా పళ్ళు అనేవి సరిపోద్ది. ఇలా ముక్కల్ని కూడా ఫ్రై చేసేసుకోవచ్చు, కానీ ఆ రసంలో అన్నీ ఈ టమాటా పీసెస్ అన్నీ ఏరుతారని నేను మిక్సీ పట్టించేసుకున్నాను. ఇలా మిక్సీ పట్టించేసుకున్నారు అనుకోండి, రసంలో టమాటా పండు అన్నది పక్కకు తీయకుండా ఉంటారు. సో ఇప్పుడు నేను స్టవ్ వెలిగించేసుకొని మనం దేంట్లోనైతే రసం పెట్టుకుందాం అనుకుంటున్నామో ఆ బ్యాండీ కానీ ఆ కాలాయి కానీ వేసుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత మనం తాలింపుకి ఏమేమి వేస్తామో అన్నీ కూడా వేసుకోవాలి. ఒక 5 వెల్లుల్లి రబ్బలు, ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు కూడా వేసేసి ఇవన్నీ బాగా ఫ్రై అయిపోవాలి. ఫ్రై అయిన తర్వాత ఆల్రెడీ మనం టమాటా పేస్ట్ ఆడించి పక్కన పెట్టాం కదా, ఆ టమాటా పేస్ట్ అంతటినీ కూడా దాంట్లో వేసేయాలి. సో ఈ టమాటా అన్నది పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అవుతేనే మనకి టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఆయిల్ అన్నది కూడా బాగా పైకి తేలుతుంది. ఈ టమాటా పేస్ట్ అన్నది ముద్ద కింద రెడీ అయిపోద్ది. చూసారు కదా, టమాటా అన్నది కూడా ఎంత దగ్గరగా అయిపోయిందో, ఆయిల్ చూసారా ఎంత పైకి బాగా తేలిందో. సో ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ రసం పొడి ఆడించి పక్కన పెట్టుకున్నాం కదా, అది 3 నుంచి 4 స్పూన్ల వరకు రసం పొడి వేసేయండి దాంట్లోని.
ఈ రసం పొడి అంతా కూడా టమాటాలు అంతా కూడా బాగా కలిసేటట్టు ఒక 2 మినిట్స్ అయితే బాగా కలిపేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇంకొద్దిగా ఆయిల్ పైకి అన్నది తేలుతుంది. ఇప్పుడు మనం చింతపండు రసాన్ని అయితే తీసుకోవాలి. ఆల్రెడీ చింతపండు నానబెట్టేసుకున్నాం కాబట్టి దాన్ని వాటర్ వేసేసి రసం కింద తీసేసుకోవాలి. ఈ చింతపండు గుజ్జు అంతటిని కూడా మనం ఆల్రెడీ టమాటా ఫ్రై చేసాం కదా, దాంట్లోనైతే గుజ్జు అంతా కూడా వేసేసేయాలి. దానిలోకి తగినంత ఉప్పు వేసేసి ఒక 5 నిమిషాలు మరిగిస్తే సరిపోద్దండి. tomato rasam అన్నది రెడీ అయిపోయినట్టే. ఎక్కువసేపు మరిగించవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ తాలింపు వేసేసాము, పౌడర్ కూడా వేసేసాం. అందుకని ఒక 5 నిమిషాలు మరిగించి కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుంటే tomato rasam అన్నది రెడీ అయిపోయినట్టే. వేడి వేడి అన్నంలోని ఈ tomato rasam వేసుకొని తిన్నారనుకోండి, సూపర్గా ఉంటుంది టేస్ట్. ఇంకా పక్కన ఏ కూరలు కూడా అవసరం లేదు, ఉట్టి టమాటా రసంతోనే అన్నం మొత్తం కూడా తినేస్తారు. ఎన్నిసార్లు చేసుకున్నా సరే బోరే కొట్టదు. దీని టేస్ట్ చూసి మళ్ళీ మీరు నాకు కామెంట్ చేస్తారు చాలా బాగుందని. Bye bye.